తాత్కాలిక రోడ్డు నిర్మాణంతో కష్టాలు తీర్చారంటూ కృష్ణా జిల్లా పాత ఎడ్లంక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాజ్వే కొట్టుకుపోయి ఐదేళ్లుగా కష్టాలు పడుతున్నా వైసీపీ సర్కారు పట్టించుకోలేదని గ్రామస్తులు తెలిపారు. కూటమి ప్రభుత్వం రాగానే ఉపశమన చర్యలు చేపట్టారంటూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కృష్ణానదికి వరద పెరగడంతో నడుముల్లోతు నీళ్లలో ఎట్టూ వెళ్లలేక పాత ఎడ్లంక గ్రామస్తులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. పడవలు తిరగకపోవడంతో స్కూళ్లు, కాలేజీకి వెళ్లాల్సిన విద్యార్థులు ఇళ్ల దగ్గరే ఉండిపోయారు. తప్పనిసరి పరిస్థితిలో కొందరు కూలీలు మాత్రం నదీ పాయల్లో దిగి నడుచుకుంటూ వెళ్లి వస్తున్నారు. ఎప్పుడు ఏ గోతిలో పడి కొట్టుకుపోతామో అనే భయమున్నా పొట్టకూటి కోసం తప్పలేదు. ఈ విషయం తెలుసుకున్న అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రొక్లైన్ తెప్పించి తాత్కాలిక రోడ్డు వేయించారు. శాశ్వతంగా కష్టాలు తీర్చేలా ప్రభుత్వానికి వంతెన నిర్మాణ ప్రతిపాదనలు పంపడం పట్ల గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ వచ్చి రోడ్లు మొత్తం కొట్టుకుపోయినాయండి. ఇక్కడ రోడ్డు పోవటం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఆ దరి నుంచి ఈ దరికి రావాలంటే చాలా కష్టంగా ఉంది. రేవు వచ్చిన కానీ అదండి రేవులోంచి దిగి వెళ్ళాలంటే ఎలా కొట్టుకెళ్ళిపోతామని చాలా భయంగా ఉందండి. బుట్టప్రసాద్ గారు మాకు రోడ్డు వేస్తున్నారు, ఆయన ధన్యవాదాలు చెప్తాను.
కృష్ణానదికి ఇట్లా సంవత్సరం సంవత్సరం వరదలు రావడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చుట్టూరు రేవు కనిపించిద్ది మాకు. ఎప్పుడు వరద వచ్చినా సరే మాకు రోడ్డు అనేది పోవటం జరుగుతుంది. స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడతారు. పోటు పాటల వల్ల పాట అయితే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుని వెళ్తారు, కానీ పోటులో అయితే చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ వెళ్ళడానికి చాలా రిస్క్ అయిద్ది. చాలామంది ఇబ్బంది వల్ల స్కూల్స్ కూడా మానేయడం జరుగుతుంది. ఎప్పుడైనా రోడ్డు పోయినప్పుడు కొంచెం వేయడానికి చాలా టైం పట్టేది. బట్ ఈ సంవత్సరం రోడ్డు పోగానే బుద్ధప్రసాద్ గారు వెంటనే మాకు రోడ్డు ఏర్పాటు చేశారు. ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం అండి మా ఊరు తరపు నుంచి.
రేవులో దిగి వెళ్ళటం, పోటుకి పాటుకి ఆడవాళ్ళం చాలా రిస్క్ పడే వాళ్ళమండి. ఇప్పుడు కట్టేస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలండి. తొందరలోనే వంతెన కాడ వేస్తే ఇంకా చాలా మంచిదండి.
ఇటువరకల్లా మాకు వరదలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మేము వరదలు వచ్చినప్పుడల్లా చాలా ఇబ్బంది. ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు. గత ప్రభుత్వంలో అయితే మాకు ఈ మట్టి కాట కూడా వేసేవాళ్ళు కాదు. మేము రైతులమో లేకపోతే బళ్ళు తోలేవాళ్ళు, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇంతని పోగు చేసి వాళ్ళ కష్టంలో నుంచి తీసి ఈ రోడ్డుని, ఈ మట్టి రోడ్డుని వేసేవాళ్ళు. అప్పుడు మేము దాని మీదగా నడిచి వెళ్ళేవాళ్ళము. ఇవాళ అది కూడా చానాటికి వరద వచ్చినా 2 నెలలకో 3 నెలలకో జరిగేది. ఇవాళ 10 రోజులే వరద వచ్చి 10 రోజులకి వెళ్ళిపోయింది. వరద వచ్చినప్పుడు బుద్ధప్రసాద్ గారు వచ్చాడు ఇక్కడికి. వచ్చి ఈ రేవేంటి, మీ పరిస్థితి ఏంటి, మీరేంటి అని మాట్లాడి మమ్మల్ని అందరినీ పలకరించి ఈ రోడ్డు ఇవాళ కొక్కిలేరు పంపించి ఈ రోడ్డు వేస్తున్నారు. ఇవాళ బుద్ధప్రసాద్ గారు మాకు ఎమ్మెల్యేగా ఉండబట్టి ఈ పనులు జరుగుతున్నాయి. ఇంకా గత ప్రభుత్వంలో మాత్రం మాకు ఏమీ చేయలే.
గట్టిగా చెబుతా నేను, ఏమీ చేయలేదని.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో 8.5 కోట్లతో ఇక ఈ గ్రామానికి బ్రిడ్జి ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పారు. అవన్నీ కూడా వాళ్ళ పాలాభిషేకాలు చేయించుకున్నారు తప్ప పని మాత్రం జరగలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 11 కోట్లతో దగ్గర దగ్గరగా 10 నుంచి 11 కోట్ల మధ్యలో అంచనాలు రూపొందించి ప్రభుత్వానికి సమర్పించడం జరిగిందని బుద్ధప్రసాద్ గారు చెప్పారు ఇప్పటికే. ఇది కూడా త్వరలో కార్యరూపం దాల్చి ఈ గ్రామ ప్రజలకి సౌకర్యవంతంగా ఉండటానికి వంతెన కూడా కూటమి ప్రభుత్వంలోనే ఏర్పాటు అవుద్దని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అంటే మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చూపించడానికి ఇది కూడా ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు.